కృష్ణుడు తన తల్లిదండ్రులను 14 సంవత్సరాలు కారాగారం నుంచి ఎందుకు విడిపించలేదో మీకు తెలుసా? కృష్ణుడు తన మేనమామైన కంసుని వధించిన తర్వాత తన తల్లిదండ్రులు అయిన దేవకి వసుదేవులను విడిపించడానికి వెళ్ళినప్పుడు తన తల్లి ఇలా అడిగింది, కృష్ణ, నీవు పరమాత్మవు కదా, అయినా మమ్మల్ని విడిపించడానికి నీకు 14 సంవత్సరాలు ఎందుకు పట్టింది? నీవు తలుచుకుంటే ఎప్పుడూ కంసుని సంహరించి మమ్మల్ని విడిపించేవాడు కదా, ఎందుకు 14 సంవత్సరాలు వేచి ఉన్నావు కృష్ణ అని దేవకి అడగగా అప్పుడు కృష్ణుడు ఇలా చెప్తాడు, నన్ను క్షమించు అమ్మా, నీవు గత జన్మలో కైకేయివి. 14 సంవత్సరాలు శ్రీరాముడిగా ఉన్న నన్ను ఉద్దేశపూర్వకంగా వనవాసానికి పంపించావు. అందుకే మిమ్మల్ని విడిపించడానికి 14 సంవత్సరాలు పట్టింది. అప్పుడు దేవకి ఇలా అడిగింది, ఈ జన్మలో కౌసల్య ఎవరు కృష్ణ అని. శ్రీకృష్ణుడు ఇంకెవరో కాదమ్మా, నన్ను పెంచిన యశోదామాత అని బదులిస్తాడు. పూర్వజన్మలో 14 సంవత్సరాలు తల్లికి దూరం చేశావు కాబట్టి ఈ జన్మలో మాతృత్వం యశోదమాతకు దక్కిందని అంటాడు శ్రీకృష్ణుడు. అంటే గత జన్మలో కైకేయిగా తన కొడుకు భరతుణ్ణి రాజుగా చూడాలన్న ఆశతో రాముణ్ణి నష్టపోయిన ఆమె ఈ జన్మలో దేవకిగా తన కొడుకును చూడలేని బాధను అనుభవించింది. ఇది కర్మ సిద్ధాంతానికి అద్భుత ఉదాహరణగా చెప్పబడుతుంది. జై శ్రీకృష్ణ.